స్టవ్ వేరే చేతితో పనిచేస్తుందా?
అమ్మా, ఇట్లా ఇప్పుడు ఆపాలా ఇట్లా?
కార బూందీ చేసుకోవడానికి అయితే ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా పెద్ద గిన్నె తీసుకోండి. దీంట్లో శనగపిండి వేసుకోవాలి 2 కప్పులు. మనకి బూందీ క్రిస్పీగా రావాలి అంటే ఒక 2-3 స్పూన్లు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. నేను బియ్యపిండి కూడా వేస్తున్నాను, మీకు వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయచ్చు. బియ్యపిండి వేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట, బూందీ కరకరలాడుతుంది. శనగపిండితో చేసినా వస్తుంది, కాకపోతే బియ్యపిండి వేస్తే ఇంకా కొంచెం ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుంది అనమాట. 2 కప్పులకి 4 స్పూన్లు సరిపోతుంది, మరి ఎక్కువగా వేయద్దు. బియ్యపిండి కూడా వేసిన తర్వాత ఒకసారి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి, అలాగే సాల్ట్ వేసుకోవాలి, కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి, సోడా ఉప్పు. శనగపిండి బియ్యపిండి మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి ఒక పావు టీ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే కొంచెం మనం కారం, వెల్లుల్లిపాయ కారం అంతా మిక్స్ చేస్తాం కదా, అప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ని బట్టి. దీంట్లోనే కొంచెం బేకింగ్ సోడా, ఇది కూడా ఒక 2 చిటికెలు అంతా వేసుకోండి, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, మరి నూనె లాగేస్తాను అనమాట. సాల్ట్ బేకింగ్ సోడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఒకసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ, మరీ పల్చగా చేయొద్దు. పల్చగా చేస్తే మనకి హోల్స్లో నుండి ఫాస్ట్ ఫాస్ట్గా పడిపోయి బూందీ నూనెలో పడిపోయిన తర్వాత తోకల్లాగా వస్తుంది. రౌండ్గా రావాలి అంటే చిక్కగానే ఉండాలి. మనం ఏదైనా స్పూన్తో చెక్ చేసినప్పుడు ఆ స్పూన్కి కానీ ఏలుకి కానీ మనకి ఇట్లా పిండి కోట్ అవ్వాలన్నమాట, అతుక్కోవాలి. ఫస్ట్ కొంచెం వేసి ఇలా తిక్కుగా అయిన తర్వాత మనకి ఎక్కడ ఇట్లా ఉండల్లాగా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేయాలి. సాల్ట్ బేకింగ్ సోడా కూడా కలిపి మనకి రౌండ్గా వస్తుంది బూందీ. ఓకే అండి, కలిపాం కదా. ఇంత తిక్కుగా అవసరం లేదు, కొంచెం వాటర్ పడుతుంది, ఒక 3-4 స్పూన్స్ అంతా పడుతుంది. మరీ పల్చగా చేయొద్దు, అలాగని మరీ హోల్లో నుంచి రాకుండా ఇంత తిక్కుగా ఉండొద్దు. మనం అచ్చం శనగపప్పు తీసుకొని ఎండబెట్టి పట్టించుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయి అవి, మెత్తగా మీగల్లాగా ఉంటుంది అనమాట. ఈ షాప్లో తీసుకొచ్చిన కొంచెం ఎట్లని దీంట్లో మొక్కజొన్న పిండి మిక్స్ చేస్తారు చూడండి, ఈ విధంగా ఉండాలి. దీన్ని పక్కన పెట్టి ఆయిల్ కూడా ఆల్రెడీ నేను హీట్ అవుతుంది. బూందీ వేసేటప్పుడు మెయిన్ ఆయిల్ బాగా పొగలు పొగలుగా రావాలన్నమాట. అప్పుడే వేసిన బూందీ వేసినట్టు ఆయిల్ వేయగానే పైకి వచ్చేయాలి టక్కున, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఆయిల్ చప్పగా ఉంటే నూనె పీల్చేస్తుంది, అందులోనే అతుక్కుపోతుంది బూందీ. వేసిన వెంటనే ఏ బూందీ కా బూందీ సపరేట్గా వచ్చింది అనుకోండి మంచిగా వస్తుంది. ఇలాంటి చిల్లులు గరిటెతో వేస్తున్నా. నా దగ్గర ఆల్రెడీ బూందీ గరిటె కొన్నాం కానీ ఇంత చిన్న కడాయికి అది సరిపోదు, అదే పెద్దగా ఉంటుంది. కొంచెం మనం పాతకాలంలో మూకుళ్ళు ఉంటాయి కదా పెద్దది, ఎక్కువ క్వాంటిటీ లడ్డు కానీ బూందీ కానీ చేసినప్పుడు దాన్ని యూస్ చేస్తా. కొంచెం ఇది పిల్లలకి స్నాక్స్ లాగా కాబట్టి ఈ చిన్నది చిల్లులు గంట వాడుతున్నా. జల్లిగిన్నున్నా ఓకే. ఓకేనా, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఇంకా అవిందా?
అయింది, హీట్ అయింది, పైకి వచ్చింది.
సిర్రు అనలేగా.
సుర్రు అన్నదా నీకు? సరే నువ్వు వెయ్యి, నేను సుర్రు అంట.
కాదు, వేయగానే టప్పుని ఇలా రావాలి.
అవును, మరి నువ్వు ఒక్కటికి ఇంత వేసినావు, ఎక్కువ వేస్తే సౌండ్ వస్తుంది.
సరే, ఒకసారి మీకోసం వేసి చూస్తా ఇప్పుడు. ఓకే, దిద్దాం, మాడిపోయింది మళ్ళీ. చూసారు రౌండ్గా వచ్చింది. ఇట్లా ఒక్కొక్కటి వేసుకుంటే కూర్చుందాం.
అయితే 10 ఏళ్ళు ఉన్నాయి కదా, 10 ఏళ్ళతో వేయి.
మీరు 10 నేను 10 ఇటు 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 ఇట్లా
పట్టవు మళ్ళా నా 10.
నాన్న హోంవర్క్స్ అన్నీ అయిపోయినాయి.
ఫ్రెష్ అవ్వల్లిగా.
అంటే నేను వెరీ గుడ్ అంటే ఏమంటారు?
ఇలా గుంట గరిటె. వెరీ గుడ్ మమ్మీ చెప్తే అనిపించింది. నేను పనిలో ఉన్నప్పుడు వస్తే నా మైండ్ పని చేయదు మాకు వీడియో తీసేటప్పుడు. చూడండి, గుంట గరిటెతో తీసుకొని
చూసినా వస్తుంది అన్నగా.
కొంచెం హైలో పెడతారా స్టవ్? వేరే చేతితో పని చేస్తుందా?
అమ్మా ఇట్లా ఇట్లా ఆపాలా ఇట్లా?
ఎప్పుడైతే మనకి కడాయి నిండిద్దో బూందీ అప్పటితో ఆపేసేయాలి. వేద్దాం తొందరగా అయిపోద్ది కదా అంటే అతుక్కుంటుంది. వేసిన వెంటనే నెక్స్ట్ ఈ గరిటె కూడా క్లీన్ చేసుకోవాలి, లేదంటే తోకలు తోకలు పడిపోద్ది అనమాట. ఓకే అండి, బూందీ అయితే ఫ్రై అయిపోయింది. చూడండి మంచి కలర్ వచ్చింది. ఇంకెక్కువ మనం ఆయిల్లోనే ఉంచి బాగా ఫ్రై అవ్వాలి అని అనుకుంటే బయట తీసిన తర్వాత హీట్ ఉంటుంది కదా కొంచెం బూందీ, ఆ హీట్కి ఇంకొంచెం కలర్ వస్తుంది. మనం ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తీసేసుకున్నామంటే బయటకు వచ్చిన తర్వాత ఇంకొంచెం క్రిస్పీగా అవుతుంది. అంతే, ఇవన్నీ దొరుకుతలేవు. చూసా సౌండ్ తెలుస్తుంది. ఇది ఒక బౌల్లో వేసుకుందాం. తుంపి కూడా చూసుకోవచ్చు మనం. అట్లని ఇప్పుడు ఆయిల్లో ఉండంగానే దుంపామనుకోండి కొంచెం లోపల మెత్తగానే ఉంటుంది. కొంచెం గాలికి పెట్టిన తర్వాత కరకర అంటది. ఓకే అండి, చూసారు కదా సెకండ్ టైం కూడా ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇది కూడా మంచి కలర్ వచ్చేసింది. ఇది కూడా తీసేద్దాం. కొంచెం పిండి మనం కలుపుకోవడంలోనే ఉంటుంది, రౌండ్గా రావాలా తోకలు తోకలుగా రావాలనేది. మెయిన్ ఏంటంటే బూందీ దూసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వేసుకునేటప్పుడు కొంచెం దాన్ని క్లీన్ చేసుకోవాలి. చూడండి నేను తూర్చి పెట్టేశాను ఇక్కడ, వెనక ఏం ఉండొద్దు గరిటెకి, ముందు కానీ వెనక కానీ. కడిగితే మళ్ళీ ఆయిల్లో పడిపోతాయి కాబట్టి వాటర్ అది కొంచెం పక్కన పెట్టేసుకొని <clears throat> first చేసిన బూందీ చూడండి క్రిస్పీగా అయింది. ఇందాక కొంచెం మెత్తగా అనిపించింది కదా, ఇలా వస్తుంది.
ఓకే ఓకే అండి, లాస్ట్ కూడా అయిపోయింది. చూడండి, ఆ గిన్నె పట్టుకోండి చేత్తో. మా ఆయన వేయించుతున్నారనమాట, నేను వేరే కావాల్సిన కరివేపాకు అని.
చేతితో పట్టుకోవాలమ్మా, కాలుతో పట్టుకుంటారు గిన్నె.
మళ్ళీ దీన్ని అక్కడ తీసుకుపోతారేమో, ఆల్రెడీ పొద్దున్నే స్టవ్ క్లీన్ చేసుకున్నా చూడండి మొత్తం. మళ్ళీ డబల్ పని, అందుకే ఒక్క చుక్క కూడా పిండి పడకుండా నూనె పడకుండా చేసినాం. ఇవైతే అయిపోయింది. నెక్స్ట్ దీంట్లో కొంచెం ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసం కార్న్ఫ్లెక్స్ కూడా తీసుకొచ్చాము.
అవి రావు ఇక.
మొక్కజొన్న చిప్స్, పాలలో వేసుకునే కాదు చిప్స్. చూడండి బూందీ రెడీ అయిపోయింది.
ఉంది చెప్పినా కాలుతుందా?
కాలుతుంది నాని,
ఒక తీసుకుంటా.
అడుగుని తీసుకో.
ఇట్లుందనమాట. ఇంకా దీంట్లో వేయాల్సినవి చాలా ఉన్నాయి.
ఏం చేయాలి?
కారం వేయలేదురా ఇంకా, అయిపో ముందుకే తినమన్నది ఎవరు నిన్ను. నెక్స్ట్ కార్న్ఫ్లెక్స్ కూడా, ఇది కూడా వేడి వేడి నూనెలోనే వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి పడతాయా? ఈ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాయి, ఎమ్మటే తీసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చిన్నగా చిన్నగా నూనె తుల్లిద్ది, చింది పడిద్ది.
తుల్లి పడకే ఓ నూనె, ఒళ్ళంతా తెల్లింత కావాలిలే, ఈ నూనె నా మీద పడ్డాదిలే. ఇక్కడ పడ్డది మన చేతి మీద.
తీయండి, ఒక్క వంటకే
ఇక మామూలుగా ఉండదు మనం చేస్తే.
మిగిలిన మాడిపోతాయి, జాగ్రత్త. భలే ఉంటాయి ఇవి. దీవెన చిన్నప్పుడు రేషన్కి వెళ్ళేది అనమాట, రేషన్ షాప్ దగ్గర కూరగాయలకి వెళ్ళేది. అటు సైడు సునీత వదిన నేను నడుచుకుంటా ఈ కార్న్ఫ్లెక్స్ ఇవి తీసుకొచ్చి మంచిగా బాగా ఫ్రై చేసి లైట్గా ఉప్పు జల్లి పెట్టేది.
కాదు,
చిన్నగా ఉన్నప్పుడు 3-4 ఇయర్స్ ఏ ఉంటాయి దీవెనకి.
బాగుంటాయి.
రోజు తినేది, రోజు ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా చూపించేది. అప్పుడప్పుడే కొంచెం మాటలు వచ్చాయి అనమాట. 3 years 3.5 years ఏ ఉంటాయి. ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి చూపించేది.
ఓన్లీ దీవెన.
అయిపోగానే మళ్ళీ తీసుకొచ్చాయి, లేకపోతే ఏడ్చేది అనమాట. ఏదైనా రెగ్యులర్గా తింటా ఉంటే ఆ ఫుడ్ మీద ఇంకా అలవాటు అయిపోద్ది కదా. తిని తిని విరక్తన్న వస్తుంది, లేదంటే అలవాటు అన్న అవుతుంది. అయితే పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాం. మా ఆయన అటు ఇటు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఆ గంట తేడా అంటిస్తారని భయం అవుతుంది.
ఎటున్నా
పల్లీలు వెనక డబ్బాలే ఉంటాయి సెకండ్ లైన్లో. కొంతమంది తినేవాళ్ళు ఉన్నారు. 2 ఓట్లు పల్లీలకి, 2 ఓట్లు పల్లీలకి లేవు. వేడి వేడి నూనెలో పల్లీలు
అట్టయితే పోయింది.
ఎందుకవో అవుతాయి, మీరు ఫాస్ట్ తేవాలి మాడిపో ముందుకే.
దేవాలయం. ఓకే దేవసేన చాలా
చిట్టపట అన్నయ్య ఏగినాయా?
చుట్టపట్ట చినుకులయ్యా.
తీసుకోండి ఒకసారి గంటలోకి, మిగిలిన అని ఉంటాయి అయితే మళ్ళీ మీరు స్లోగా తీసేసరికి మాడిపోతాయి.
స్టవ్ దగ్గర తీయచ్చు మాడగొట్టకుండా.
ఈ చెయ్యి ఏం చేస్తుంది? ఈ చెయ్యి అట్లా ఫ్యాన్ పట్టుకొని ఒక చెయ్యి ఇట్లా పట్టుకుంటే గ్రిప్ ఉంటుంది, ఇట్లా అనొచ్చు ఆయిల్ కానీ కడాయి కానీ అట్లా.
ఏది ఈ చేతితో కూడా తీయమంటావా?
అట్లేం చేస్తున్నారా? సరే వచ్చినంతవరకు దాంట్లో వేసి మళ్ళీ తీసుకోండి, అన్నీ ఒకేసారి తీయడం రావట్లేదు.
అదే చేస్తాను.
డెకరేషన్ తర్వాత చూద్దురులేండి. ఊపి
గార్నిష్ చేయాలి.
తీయండి, ఎందుకు ఊపడం, మళ్ళీ దాంట్లో ముంచుతారు ఎట్లాగో.
దీంట్లో వస్తా కదా ఎట్లాగో.
ఉబ్బదీస్తుందండి బాగా, వర్షం వస్తుందేమో కదా.
అయిపోయింది అమ్మ, మాడకుండా తీసేసిన.
నెక్స్ట్ దీంట్లో కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, జీడిపప్పు వేద్దామా? వద్దంట మా వాళ్ళకి, వద్దా?
వద్దు, పల్లీలు వేసినాం కదా
కొంచెం రిచ్గా ఉంటుంది జీడిపప్పు వేస్తే. కొన్ని వేయండి, బాగుంటుంది.
వద్దు. ఏ వద్దు, తినరు మా ఎవరు తినరు.
బాగుంటుంది, నేను తింటా.
నువ్వు తింటావని చెప్పరాదు, నీ కావాలంటే తినరాదు. దీంట్లో ఎందుకు?
ఆహా, అట్లెట్లా? అవి గంటలోనే వేసుకోండి, తొందరగా మాడిపోతాయి నేను చెప్తున్నా. మీ చెయ్యి శనగపిండి చెయ్యి దాంట్లో పెట్టుకుని పాడైపోతాయి. దీంట్లో పోయండి కొంచెం.
చాలే,
అరే నాలుగేనా? చాలు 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 చాలు.
ఎక్కువ.
దాన్ని ఇట్లా ఊపుతూ ఉండండి, నేను వెళ్ళి కరివేపాకు తీసుకొస్తాను. కరివేపాకు కూడా మీరే అంచాలి.
అయ్యో దాంట్లో వేయద్దు అనుకుని వేసిన, మర్చిపోయినా.
నెక్స్ట్ కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది మా అమ్మ పంపించింది అనమాట. నెల అవుతుందా అప్పుడు వెళ్ళినప్పుడు తీసుకొచ్చి, ఇంక ఇక్కడ తేవట్లేదు ఎందుకంటే అది ఫ్లేవర్ బాగా వస్తుంది వాడిపోయినా సరే. చాలు. ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా దీంట్లో వేసుకుందాము. జీడిపప్పు వేసాము, పల్లీలు వేసాము, బూందీ వేసాము, కరివేపాకు కూడా వేసాము, కార్న్ఫ్లెక్స్ కూడా వేసాము. నెక్స్ట్ దీంట్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అయితే జస్ట్ 10 minutes అయిపోయింది, కానీ వీడియో కాబట్టి డబల్ టైం పడుతుంది కదా. తుడుచుకోండి. కొంగివనా దాంట్లో వేసారు.
నా టీ షర్ట్ ఉంది.
వెల్లుల్లిపాయలు ఒకటి వేయాలి, కొంచెం ఉప్పు కారం వేయాలి. ఇంకా ఇప్పుడైతే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఆయిల్లో వేసుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది. ఈ ఆయిల్ తోటి మనం దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రై, కాకరకాయ అవి ఫ్రై చేసుకున్నామంటే ఇంకా దీంట్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం ఆయిల్లోకి వస్తుంది కదా. ఈ నూనె వాటికి వాడుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఫ్రై చేయండి. ఇంకా సపరేట్గా దాంట్లో వేయాల్సిన అవసరం లేదు. కంపల్సరీ ఇది నలగొట్టుకొని వేసుకోవాలి, లేదంటే పేలుతాయి ఎల్లిపాయలు.
నలగొట్టి చేస్తే ఆ ఫ్లేవర్ కూడా దానికి పడుతుంది.
ఆయిల్ పడుతుంది, దాంట్లో ఉంటుంది, మెయిన్గా పేలుతాయి. చూడండి కలర్ రావాలి. ఇంత వాసన వస్తుంది, పప్పు తాలింపు పెట్టిన వాసన వస్తుంది కదా.
కానీ పప్పు ఎట్టున్న టేస్ట్, తాలింపు మాత్రం మస్తు ఉంటుంది.
కానీ తినరుగా మీరు.
ఆహా, తాలింపు
ఇక్కడ పెట్టండి కెమెరా, అక్కడ ఉంది గిన్నె. లైట్గా కారం చల్లి ఉప్పు చల్లుదాం, టేస్ట్ చేస్తాం ఇంకా. ఓకే అండి, మొత్తం వేసేసాము. ఇప్పుడు సాల్ట్ వేసి కారం వేసి మిక్స్ చేయాలి. వేయండి, ఒక దగ్గర వేయకుండా మొత్తం చల్లండి. మా దీవెన్ బాబు తిని చప్పగా ఉన్నాయి, ఏం బాగాలేవు అంటుండే.
ఇందాక అదే చేస్తాను.
కారం కూడా లైట్గా వేస్తాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ తినరు చాలా. మరి చప్పగుంటున్నామో చప్పగుంది అంటారు. కొంచెం వేసిన ఉప్పు కూడా కొంచెం లైట్గా పడుతుంది అనుకుంటా.
ఇంకేయాలా?
చాలు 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 చాలు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేయండి. ఏమంటారు, ఎగేయండి. అట్లా అట్లా అంటే పైకి కిందకి వస్తుంది. ఉబ్బరిస్తుంది. అది ఎందుకు అట్లా ఊపిడి ఎందుకు అడ్డంగా, అట్లా అట్లా అంటే చాలు.
ఇటు కూడా తగులుతుంది, ఇటు కూడా తగులుతుంది.
ఏం అట్లా అనండి అనండి. ఒక్కసారి స్పూన్ తీసుకోండి. ఓకే అండి, ఎగేసారు ఎగరేసారు. డౌట్ అంట మళ్ళీ కలిసిందా లేదా అని. కమ్మటి వాసన వస్తుంది. ఇవి ఏరుకొని తింటారు. కొన్ని వేద్దామంటే మా వారు వద్దన్నారు.
అవి వేస్తే అయ్యే ఏరుకొని తింటారు, నాకు తెలుసు.
అవి సపరేట్ స్నాక్స్ చేసి పెడతా, రేపు పెడతా. ఇవి అయిపోయిన తర్వాత.
ఓకే, ఇప్పుడు పిల్లలకి ఒకసారి పెట్టి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే బూందీ అలాగే కార్న్ఫ్లెక్స్ రెండు మిక్స్ చేసి కార బూందీ అయితే చేసాము. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much. Bye. అయిపోయిందండి చేయడం, అయిపోయింది. ఇక్కడ టేస్ట్ చేస్తున్నారు.
నేను
తినేసినావు ఆల్రెడీ? అవునా?
సూపర్ ఉంది. అంటే చూడండి సౌండ్ వేయంగానే నోట్లో కథ కథ సౌండ్ వస్తుందా? బూందీ ఎప్పుడైనా అట్లా వేయంగానే కథ కథ సౌండ్ వస్తే మనకి టేస్ట్ బాగా వస్తుంది. లోపల మెత్త మెత్తగా అయిందనుకోండి అసలు టేస్టే ఉండదు బూందీ. అలాగే మళ్ళీ ఇందులో ఒకటి కార్న్ఫ్లెక్స్ ఇవి కూడా ఉన్నాయి. అందులో జీడిపప్పు అని మీ అందరు వీడియో చూసారు కదా, ఏమేమి వేసినా అన్నీ కూడా సూపర్ ఉంది, అదిరిపోయింది టేస్ట్.
ఎక్స్ట్రా క్రంచీ.
మా దీవెనమ్మ ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చింది, ఇప్పుడే పూజ చేసుకుంటుంది.
ఎక్కువ కూడా చేసుకోవద్దు, ముక్కు వాసన వస్తుంది శనగపిండి తొందరగా.
ఓకే అండి, మా పిల్లలకి అయితే పెట్టేసినాము, వాళ్ళు తింటున్నారు. టేస్ట్ చూసి ఇప్పుడు ఎట్లుందో చెప్తారు. మా దీవెన్ బాబు ఆల్రెడీ ఇందాక చెప్పేసిన కదా అంటున్నాడు. ఎప్పుడు చెప్పినా నేను చెప్తా.
వాటికన్నా ఎక్కువ వచ్చా?
దీవెన ఎట్లుంది?
పైకి అన్నాడు ఇట్లా.
నేనే చేసిన.
బాగుంది.
బాగుందా? Thank you.
ఎవరు వేసారు ఇట్లా?
చూసినావుగా నువ్వు,
ఇట్లా ఎవరు వేసారు? ఇట్లా వేసిన వాళ్ళే
పిండి ఎవరు కలిపారు? పిండి ఎవరు కలిపారు?
నేనే కలిపిన. అడుగు.
మరి ఆయిల్ ఎవరు వేసారు? ఆయిల్ ఎవరు వేసారు?
నేనే చేసిన.
ఎలా చేసిండు నా రెసిపీ అడుగు.
వీడియో ఉంది చూసుకో.
బాగుంది.
Thank you, thank you. Okay అండి, మీరు కూడా చూసారు కదా ఎలా చేసుకోవాలో ఏందో. మా దీవెన్ బాబు చెప్తాను కదా, చూసుకోమని చూడండి. ఓకే అండి, thank you, thank you so much.
Bye.
అంటే ఈవినింగ్ ఈజీగా అంటే పిల్లలకి మంచిగా ఇష్టంగా ఏరుకొని తింటూనే ఉండు మా దీవెన్ బాబు.
స్నాక్స్ కూడా మార్నింగ్ పెట్టండి. మెయిన్ ఇబ్బంది అదే, బిస్కెట్ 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 తింటుండే రోజు బిస్కెట్స్ దగ్గొస్తుంది పొద్దున్న స్నాక్స్కి.
అట్లా కాదు డాడీ, ఇట్లా మొత్తం ఇట్లా తీసుకోవాలి, ఒక్కొక్కటి ఇట్లా పట్టుకుంటే
కొంచెం బూందీ, కొంచెం అవి కాన్ఫ్లెక్స్.
అవి.
ఏలుతో కాదురా, ఇట్లా మొత్తం చేత్తో. అది తినడు మళ్ళీ మళ్ళీ చెప్పినేమో.
ఓకే అండి, thank you, thank you so much.